Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, టూ డేస్ అయింది కదా వీడియోస్ పెట్టక, కొంచెం కుదరలేదన్నమాట పెట్టడానికి అయితే కనుక. అందుకనే ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగో ఈ పని మీద తిరుగుతూ ఉన్నా, అందుకని నాకు వీడియోస్ చేయడానికి కూడా కుదరట్లేదు. మొత్తానికి వచ్చేసి అన్నీ సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా నా కోసం నేను ఒక చిన్న ఇల్లు అయితే సెట్ చేసుకుంటున్నా. దానికోసం అన్నట్టు ఈ మధ్య ఒక టూ డేస్ వరకు అయితే కనుక అవి ఇవి అంటూ తిరిగాను. ఏ అంటే ఏమంటారు, ఆల్మోస్ట్ అన్ని విధాలుగా నేను ట్రై చేశాను అనమాట. బట్ ఏది సెట్ అవ్వలేదు. ఓకే, లాస్ట్ ఇంకొకటి డిసైడ్ అయిపోయాను అనమాట. దానికోసం ఈరోజు మీతో షేర్ చేస్తాను. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఆల్రెడీ మీరు చూసినా కదా, నేను మనం బేస్మెంట్ దగ్గరే ఉన్నా అనమాట. ఇప్పుడు వీలైనంత ఎంత వీలైతే అంత తొందరగా నా కోసం నేను ఒక ఇల్లు అయితే సెట్ చేసుకోవాలి కాబట్టి దానికోసం అయితే మస్తు ట్రై చేశాను అనమాట. బా సెల్ఫీ స్టిక్ లేదు, చెయ్యి నొప్పి పెడుతుంది, ఇంకా ఇట్లా పట్టుకొని తీసుకోలేను. సో బ్యాక్ క్యామ్ పెట్టి షూట్ చేస్తాను, ఓకేనా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు నా హౌస్ కోసం నేను లాస్ట్ టైం ఒక వీడియో అయితే పెట్టాను కదా, నేను ఇలా అనుకుంటున్నాను అనేసి. సో దానికోసం అయితే ఒక వీడియో షూట్ చేద్దాం అనేసి మీతో అందరితో షేర్ చేద్దాం అనిపించింది. సో అందుకనేసి ఒక మంచి వీడియో వస్తుంది, అలాగే మీతో కూడా షేర్ చేసినట్టు ఉంటుంది అనేసి ఒక చిన్న వీడియో అనమాట. అంతకుమించి ఇంకేం లేదు. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏం లేదు, నేను చెప్పాను కదా లాస్ట్ టైం నేను ఇట్లా ఒక రేకుల షెడ్ వేసుకోవాలనుకుంటున్నాను అనేసి. దానికోసం అయితే కనుక ఒక త్రీ టు ఫోర్ ల్యాక్స్ వరకు అయితే నాకు ఈజీగా ఖర్చు వస్తుంది. దానికోసం నేను లోన్కి అవి ఇవి ట్రై చేస్తున్నాను అనేసి. బట్ లోన్లు ఇవేవి నాకైతే రావని అర్థమైపోయింది అనమాట. అన్ని విధాలుగా ట్రై చేశాను నేను, అంటే లోన్లకి, ఇంట్రెస్ట్కి, మ్యాక్సిమం అన్ని విధాలుగా ట్రై చేసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇంకా అదేం లేదు, ఆల్రెడీ మాది కొట్టం ఉంది కదా పొలంలో, అదే కొట్టంని తీసుకొని వచ్చేసి ఇక్కడ వేసేద్దాం అనుకుని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా ఇదే బేస్మెంట్ సారీ ఇదే బేస్మెంట్ మీద ఒక కొట్టం అయితే వేస్తున్నాను అయితే కనుక, అది బండల కొట్టము. నా నా సెల్ఫీ స్టిక్ వచ్చేసింది, మా తమ్ముడు తెస్తున్నాడులే, వచ్చేసాడు ఆల్రెడీ. చెయ్యి నొప్పి పెడుతుంది అబ్బా, ఇలా ఎంతసేపు అని పట్టుకోవాలి. సెల్ఫీ స్టిక్ ఏమో మర్చిపోయి వచ్చాను వీడియో తీద్దాం అనేసి. వీడియో తీద్దాము అండ్ అలాగే మొత్తం వస్తున్నా. అమ్మయ్య, సెల్ఫీ స్టిక్ వచ్చేసింది. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందాం ఇంకా. ఓకే, ఫస్ట్ అయితే కనుక నా కోసం నేను లోన్ కోసం ట్రై చేశాను అనమాట. అయితే ఏంటంటే ఇంకా మనకి బ్యాంక్లో లోన్ ఇవ్వాలంటే మనకి ఎలాగో స్టేట్మెంట్ మంచిగా ఉండాలి, బ్యాంక్ స్టేట్మెంట్ కావాలి, ఇంకేవేవో చెప్పేశారనమాట. అవన్నీ ఎలాగో మనకు సెట్ అవ్వవు. అండ్ ఇంకోటేంటంటే ఇంకా ఇన్‌కమ్ సాలరీ సాలరీ ఇన్‌కమ్ ఉండాలి కదా! మనకు ఒక నెల వస్తే గనక రెండు నెలలకో, మూడు నెలలకో ఒకసారి వస్తది. నేను యాడ నుంచి తెచ్చి చూపెట్టాలి? అది లేదు. సో, ఇంక అన్ని విధాలుగా ట్రై చేశా. మళ్ళీ తర్వాత అమ్మ కోసం కూడా ట్రై చేశా అనమాట. మా అమ్మ పేరు మీద ఏమైనా లోన్ తీసుకోవడానికి అవుతదా? అంటే ఇంటి పేపర్‌లు పెట్టేసి ఇవేవి కాదంట. అండ్ ఇంకోటి కూడా మీ సేవ దగ్గరెళ్లి అడిగాననమాట. అంటే ఇట్లా బేస్‌మెంట్ ఉంది కదా! పేపర్స్ పెట్టుకొని ఏమైనా లోన్ ఇవ్వడానికి అవుతదా? ఒక రెండు లక్షల వరకు అని అడిగా అనమాట. అడిగితే గనక వాళ్ళేం చెప్పారంటే గనక ఫస్ట్ మనం బేస్‌మెంట్ వేస్తే గనక బేస్కెట్ బేస్‌మెంట్‌కి మనకు ఒక లక్ష రూపాయలు ఖర్చొచ్చిందనుకోండి. ఆ లక్షలో వాళ్ళు ఒక యాభై వేలో నలభై వేలో మనకిస్తారంట. అంటే హాఫ్ అమౌంట్ మాత్రమే. అండ్ ఇంకోటేంటి తర్వాత మనం గోడలు మనం కట్టుకుంటే, మనం కట్టుకున్న తర్వాత వాళ్ళు బిల్లేస్తారంట. ఫస్ట్ నాకాడ కట్టుకోవడానికి ఉంటే కదా! నేను వేసి కట్టుకొని బిల్లేయడానికి. కట్టుకోవడానికే నేను అడుగుతున్నాను. సర్లే ఇంకా అవన్నీ మనకు వర్కౌట్ అవ్వలే అనిపించిందనమాట. సారీ. So, okay. ఇంక అందుకనేసి స్ట్రాంగ్‌గా డిసైడ్ అయిపోయా. కొట్టమైనా, మిద్దెలైనా ఉండేది నేను. పోనీ ఇప్పుడు కొట్టంలో ఉంటే నన్నేమైనా నువ్వు కొట్టంలో ఉన్నావు, నాకు నచ్చట్లే వెళ్ళిపో అని గెంటేసే వాళ్ళెవరూ లేరు కదా! మనకున్నంతలోనే మనం ఉండాలి. సారీ, ఇది కొంచెం ఊగుతుంది. మనకు ఉన్నంతలోనే మనం ఉంటే ఏ ప్రాబ్లమ్ ఉండదు. నేనైతే బాగా డిసైడ్ అయిపోయానబ్బా ఇంకా. ఎందుకంటే ఇప్పుడు అప్పు చేసి నేను రేకులేసుకున్నా సరే అప్పు కట్టుకోవాల్సిందే కదా! మాకిక్కడేందంటే గనక ఫ్రీగా లోన్‌లకి అందుకు వస్తూ ఉంటా అప్పుడప్పుడు. దానిలో కొంచెం అదృష్టం బావుండి నాకు తగిలిందనుకో, వాళ్ళింతేసినా నేనింతేసుకొని అప్పుడు మంచిగా కట్టుకోవచ్చు కదా! ఇప్పుడు అప్పు చేసుకొని, రేకులేసుకొని, మళ్ళీ వాళ్ళిచ్చినప్పుడు దాన్ని పీకేసి, అదొక ఖర్చు, ఇదొక ఖర్చు ఇవన్నీ లేకుండా ఒక చిన్న కొట్టమేసుకొని, ఒక రెండు మంచాలు బట్టమేన నాకు, పిల్లలకి ఒక చిన్న కొట్టమేసుకొని, ఒక కొంచెం అలాగ అలా కాలం గడిపేస్తా ఉంటే, ఏదో ఒక రోజు వాళ్ళిచ్చినప్పుడు నా చేతి నుంచి నేను అంతో ఇంతో యేసుకొని, ఎందుకంటే మా అత్తనే కదా ఈ ఊర్లో కొంచెం అన్నిటికి మంచిగా చేస్తా ఉంటదనమాట. ఏదో ఒక రోజు టైమొచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా నాకు వచ్చిందంటే, నా అదృష్టం బావుండి ఫ్రీగా హౌస్‌కి అప్లై చేస్తే అదే ఫ్రీగా ఇల్లు కట్టివ్వడానికి వచ్చినప్పుడు వస్తే కనుక అప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా అంతో ఇంతో చేతి నుంచి వేసుకొని అప్పుడు మంచిగా కట్టించుకుందాంలే. ఇప్పుడెందుకు తొందరపడి అప్పులు చేసి, వడ్డీలు కట్టుకుంటా, అప్పులు కట్టుకుంటా తనకలాడే బదులు చిన్న కొట్టమేసుకొని అలా అలా కాలాన్ని గడిపేసామనుకో, ఏదో ఒక రోజు టైమొస్తది. ఆ టైమొచ్చినప్పుడు మంచిగా వేసేసుకుంటే ఏ ప్రాబ్లమ్ ఉండదు అని డిసైడ్ అయిపోయాననమాట. అండ్ ఇంకోటేందంటే నాకు అక్కడ ఇక్కడ వెళ్ళి అడగాలన్నా అంతగా నచ్చదు. ఎందుకంటే ఇప్పుడు మనకున్నంతలోనే మనం ఉండాలి కదా! మనకు లేని దానికోసం మనం వెంపలాడుకొని మళ్ళీ దాన్ని కట్టుకోలేక ఇబ్బంది పడడం కంటే, ఉన్నంతలోనే చిన్న ఇల్లైనా సరే ఒక రెండు చిన్న మంచాలు పట్టమైనా చిన్న గుడిసేసుకొని, ఆ ఇంటినే ఒక మంచిగా తీర్చిదిద్దుకుంటే చాలు. ఇల్ల ఏదైనా ఇల్లు ఇల్లే కదా! సో, ఆ ఫార్ములాలో అయితే వెళ్ళిపోయాను అనమాట నేను. ఇంకా దస్- దానికోసం కూడా ఆల్మోస్ట్ అన్నీ సెట్ చేసుకున్నాను. చుట్టూ అంటే మా కొట్టం దగ్గర ఆహ్, పొలం దగ్గర ఉన్న కొట్టంకి గడ్డి, కర్రలు అన్నీ మొత్తం అవే సరిపోతాయన్నమాట. కాకపోతే అక్కడ ఏంటంటే చుట్టూ రేకులు కట్టామన్నమాట. అక్కడ రేకులు కట్టాం కదా, ఇలా ఇక్కడ ఊర్లో ఏంటంటే రేకులు కడితే కోతులు మొత్తం పీకేసి సంసారం మొత్తం ఇది చేసేస్తాయన్నమాట. అందుకనేసి ఇంకా చుట్టూ బండలు బాతిచ్చేసుకొని బండల మీద కొట్టం వేసేద్దాం అన్నట్టు డిసైడ్ అయిపోయి ఇంకా బండల కోసం బండలకైతే సెట్ చేసుకున్నాం అనమాట. మొత్తానికైతే నా కోసం ఒక చిన్న ఇల్లు అయితే రెడీ అయిపోతుంది. మొన్ననే వెళ్ళి ఒక అయ్యను కూడా అడిగేసి వచ్చాను. ఈ బేస్మెంట్ చాలామంది ఈ బేస్మెంట్ కోసం అడిగారు కదా, ఎల్ షేప్లో ఉంది, ఎల్ షేప్లో ఉంది అనేసి. ఇది ఎల్ షేప్ కాదు, మొత్తము మూడున్నర సెంట్లు అనమాట. కాకపోతే అప్పుడు ఏంటంటే ఈ ఇంటి కోసం మా నాన్న ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఆయనకు తెలిసిన ఒక ఇంజనీర్ తీసుకొచ్చుకొని ఒక ప్లానింగ్ వేయించుకున్నాడు అనమాట. ఈ హౌస్కి ఇలా కట్టుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఆ ప్లానింగ్ ప్రకారం వేసినప్పుడు ఈ బేస్మెంట్ మొత్తం అనేది అలా వచ్చిందనమాట. ఆ చిన్నది ఏంటంటే అది కిచెన్ కోసం కొంచెం డివైడ్గా వేశారు దాన్ని, అందుకే అది అలా కనిపిస్తుంది. ఇది ఎల్ షేప్ కాదబ్బా, అంతా మొత్తం మనం డివైడ్ చేసుకుంటే నాలుగు మూలలు సక్రమంగా వస్తుంది అనమాట. అది కొంచెం కూడా ఏంటంటే కనుక హాల్ ఉంటుంది కదా, హాల్ లాగా పెట్టడానికి ఓ పదేళ్ళ కిందట అలా ప్లానింగ్ చేశారు. కానీ ఇప్పుడు అప్పుడు కట్టకుండా వదిలేశారనమాట దీన్ని. ఇంకా ఇన్ కేస్ ఫ్యూచర్లో నేను మంచిగా ఉండి నేను కట్టుకుంటే దాని ప్లానింగ్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను అప్పుడు మీకు. ఇప్పుడు నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఒకసారి మీకు బ్లాక్ సారీ బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక ఇది ఎల్ షేప్ కాదు అబ్బా, అంతా మొత్తం కూడా నాలుగు మూలలకే వస్తుంది అనమాట. కాకపోతే బేస్మెంట్ వరకు మాత్రమే అలా వేపించినాడు. ఇదిగో ఇది వచ్చేసి ఒక రూమ్కి అనమాట. ఇదంతా మొత్తం ఒక రూమ్ లాగా. అండ్ ఇది ఒక హా అదే ఒక రూమ్ ఏమంటారు, ఇది ఒక రూమ్కి అండ్ ఇది ఒక రూమ్కి, అక్కడేమో కిచెన్కి అనమాట. ఇదొక రూము, ఇదొక రూము, ఇదేమో కిచెన్ అండ్ ఇక్కడ వచ్చేసి హాల్ లాగా. ఈ హాల్కి ఇంకా బేస్మెంట్ ఏం అవసరం లేదు కదా, పైన రేకులు వేసేస్తాంలే అన్నట్టు ఇంకా అలా వదిలేశారనమాట. అందుకు మీకు ఇది ఇలా ఎల్ షేప్ లాగా కనిపిస్తుంది, బట్ ఇది ఎల్ షేప్ అయితే కాదు. మూల మొత్తం మూడున్నర సెంట్ల స్థలం అనమాట ఇది. మనం ఎట్లా కావాలంటే అట్లా దీన్ని మనం సెట్ చేసుకోవచ్చు. నేను కూడా ఏంటంటే ఇంత పెద్ద దాని మీద మొత్తం వేయను అనమాట, కొట్టమే కదా. సో ఈ రెండు వరకు అయితే సెట్ చేస్తున్నాం ఇక్కడ. అక్కడ మొత్తం ఇదంతా ఉంది కదా, ఈ నుంచి జస్ట్ ఇట్లా ఈ చిన్న కిచెన్ లాగా ఉంది కదా, దీన్ని వదిలేస్తాను ఇంకా, ఎందుకు ఇంత ఏం చేసుకుంటా నేను. కాబట్టి ప్రజెంట్ అయితే కొట్టం వరకు అయితే కనుక ఇదో ఇదంతా ఇలా మొత్తం కూడా నాలుగు రౌండ్లకి నీట్గా బండలు బాతిచ్చేసేసి చిన్న కొట్టం వేపిస్తున్నాను అనమాట. చాలు చాలు <laughs> నేను ఉండడానికి నాకు ఒక రెండు మంచాలు బట్టి మా ఫ్రిడ్జ్, టీవీ, ఫ్యాన్లు, కొంచెం కిచెన్ సామాన్లు ఉంటాయి అంతే కదా. ఓ మస్తు అయిపోతుంది నాకు. ఇంకా ఇంక ఇదంతా మొత్తం కూడా నీట్గా మట్టి తొలుచుకొని అంతా లెవెల్ చేసుకోవాలన్నమాట. ఇదంతా మొత్తము అన్ని వాస్తులు అన్నీ మొత్తం అడిగేసాను అనమాట. మన అయ్య దగ్గరికి వెళ్ళి ఇది నేను ఎటు పక్కకు పెట్టుకుంటే నాకు ఎటు పక్క బాగుంటుంది, అసలు ఈ హౌస్ నా పేరు మీద నేను కట్టుకుంటే నాకు ప్రాబ్లం ఏం లేకుండా కొంచెం సెట్ అవుతుందా, అంటే అన్నీ మంచిగా ఉంటాయా, అన్నీ మొత్తం డీటెయిల్స్ అయ్యని అడిగి వచ్చి తర్వాత ఈ ఇల్లు కోసం అయితే కనుక బండలు గిండలు అవన్నీ మాట్లాడుకున్నాం అనమాట.
సో అయ్య ఏమన్నారంటే, నీ పేరు మీద అయితే నీకు ఇల్లు చాలా బాగుందమ్మా, నువ్వు వేసేసుకో మంచిగానే ఉంటుంది అన్నాడు. అలాగే ఈ మంత్ ఫోర్త్ నుంచి అయితే కనుక వర్క్ స్టార్ట్ చేసుకోమన్నారనమాట. సారీ, ఈ మంత్ కాదు, <laughs> next month August fourth August fourth నుంచి ఈ ఏ పనైనా నువ్వు స్టార్ట్ చేసుకో, ఆ రోజు చాలా బాగుంది, హౌస్ని అయితే ఆ రోజు స్టార్ట్ చేసుకో, కట్టుకోవడం కానీ ఏదైనా కానీ ఆ రోజు నుంచే మొదలు పెట్టండి అన్నారు. ఆ రోజు మిస్ అయితే తర్వాత సెవెంత్ డే అనమాట, సెవెంత్ కూడా బాగుందంట. సరే అనేసి ఇంకా అన్నిటికైతే డిసైడ్ చేస్తామన్నమాట. మొత్తానికి వచ్చేసి నా కొట్టం అయితే రెడీ అయిపోతుంది. ఇంత హ్యాపీగా ఉందో తెలుసా నిజంగా నాకైతే కనుక. కొట్టమైనా సరే పూర గుడిసైనా సరే అది నాది అన్న ఫీల్ అయితే నాకు ఉంటుంది. ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా. అప్పుడేంటంటే నేను ఎలా ఉన్నాను ఏంటనేది పక్కన పెడితే నా దాంట్లో నేనున్నా, నేను ఒక్కడి దగ్గర హెల్ప్ తీసుకోవట్లేదు అన్న ఫీల్ అయితే నాకు ఉంటుంది అనమాట. అది ఒక్కటి చాలు నాకు. ఇంకా నేనేంటంటే ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి నాదొక అదొక మెంటాలిటీ అనమాట. ఎవరైనా ఏదైనా అంటే నేను తీసుకోలేను, అది ఎవరైనా కానీ. సో అది కొన్ని కొన్ని పుట్టుకతో వస్తాయి అన్నట్టు అలా వచ్చేసింది. అండ్ ఇంకోటి అబ్బా, చాలా అంటే చాలా రిక్వెస్టింగ్గా అడుగుతున్నాను నేనైతే కనుక, దయచేసి నా వీడియోస్ కింద వచ్చి వేరే వాళ్ళ కోసం అడగడం కానీ, నా గురించి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర అడగడం కానీ చెయ్యకండి ప్లీజ్. దయచేసి ఇప్పటికైనా వదిలేయండి. ఇంకా ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పాను కదా, ఇంకా ఎన్నిసార్లు అని చెప్తాను చెప్పండి. నాదే నా గురించి ఒకరి దగ్గర ఎందుకు అడగడం? ఏదైనా ఉంటే నన్ను అడగండి, నా కోసం నా దగ్గరే అడగండి, నేనే మీకు సమాధానం చెప్తాను. నాకు నచ్చని క్వశ్చన్ వేస్తే నేను ఎందుకు ఆన్సర్ ఇస్తాను, ఇవ్వను కదా. ఇప్పుడు నా వరకు నాకు సంబంధించి ఈ హౌస్ ఎలా ఉంటుంది, ఎలా కట్టుకుంటున్నారు, దీనికి ఏమేమి పెట్టుకుంటున్నారు, ఇలాంటి వాటి కోసం, మా పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళ స్టడీస్ ఎలా ఉన్నాయి, వీటి గురించి అయితే నేను మొహమాటం లేకుండా మీకు ఆన్సర్ ఇస్తాను. బట్ అనవసరమైన వాటి కోసం అడిగితే నేను ఏం చెప్తాను, ఏం చెప్పలేను కదా. అండ్ ఇంకోటి ఏంటంటే నా గురించి కూడా దయచేసి వెళ్ళి ఎక్కడ అడగద్దండి. దయచేసి నన్ను ఇలా వదిలేయండి అబ్బా, ఇది నా జీవితం. ఇప్పటికీ ఇప్పటికీ నా జీవితం నా చేతిలో ఉంది, నాకు నచ్చినట్టు నేను బ్రతుకుతున్నా. సో దయచేసి నన్ను ఇలా వదిలేసేయండి. నా నాకు సంబంధించి ఏమైనా కావాలంటే అడగండి, మొహమాటం లేకుండా చెప్తాను నేను. అంతేగాని వేరే వాళ్ళ కోసం మనకు అవసరమా? అలా అని మన గురించి తెలియ వేరే వాళ్ళ దగ్గర అడగడం కూడా అవసరమా? కాదు కదా. ఇప్పుడు నా కోసం ఎందుకు అక్కడ ఇక్కడ అడగడము, మాటలు పడడం, మీ వల్ల నేను మాటలు పడడం, నాకు ఎందుకు అవన్నీ అవసరమా? నాకున్నంతలో నేను చాలా హ్యాపీగా ఉంటాను. నిజంగా చెప్తున్నా కదా, పూరి గుడిసె వేసుకున్నా సరే నాకున్నంతలో నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాను. ఈవెన్ నేను నాకు ఎవరైనా ఏదైనా అడగడం కూడా రాదు. సో నేను ఎవరిని ఏది అడగలేను. మా అమ్మ నాన్ననే నేను ఏది అడగలేను. అంతెందుకు మరి నేను అడిగితే నాకు ఆ కొట్టం కింద ఉన్న బండలే నాకు సరిపోతాయి. అవి కూడా నేను వాళ్ళని అడగలేక నా సొంతంగా నేను డబ్బులు అప్పు తెచ్చుకొని మరీ నేను చేసుకుంటున్నా. ఏదో ఒక రోజు నా దగ్గర ఉన్నప్పుడు నేను కట్టుకుంటాను అడిగి చెప్పుకొని మరీ తెచ్చుకున్నా. తెచ్చుకొని నా హౌస్ నేను స్టార్ట్ చేసుకుంటున్నా. సో ఏదైనా సరే నేను ఎవరిని ఏది అడగలేను. అలా అని నా గురించి ఎవరి దగ్గర ఏమైనా మాట్లాడడం కూడా నాకు పెద్దగా నచ్చదు. సో దయచేసి ఇంతటితో ఇంక ఈ టాపిక్ అయితే వదిలేసేయండి. ఇంతకంటే ఇంకా నేనేం చెప్పను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కదా ఇది ఈరోజు ఒక చిన్న వీడియో అనమాట. టూ డేస్ అయింది వీడియోస్ పెట్టక, అలాగే మీతో కూడా ఒక చిన్న వీడియో షేర్ చేసినట్టు ఉంటుంది అనేసి ఈ చిన్న వీడియోతో షేర్ చేస్తున్నా. ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. ఇంకేముందబ్బా, ఇంకంతే, ఏం లేదు చెప్పడానికి అయితే కనుక. వీళ్ళని తొందరగా కొట్టమైతే వేసేస్తాను. వేసి వేసేటప్పుడు కూడా చిన్న చిన్న అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటా. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. వీడియోకి ఒక్క చిన్న లైక్ కొట్టండి, ఓకేనా? బాయ్. దయచేసి గుర్తుపెట్టుకోండి అబ్బా, ఇంకొకసారి నాకు ఇలా చెప్పొద్దండి ప్లీజ్. నా గురించి వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర అడగొద్దు, ఓకే? దయచేసి నన్ను ఇలా వదిలేసేయండి. నేనేమైనా మీకు చెప్పానా నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, మీరు వెళ్ళి అడగండి నా కోసం అని? నేను ఎవరికేం చెప్పలేదు కదా. నాది నేను చూసుకుంటున్నా అంతే. నేను ఎవరిచ్చినా తీసుకోను, ఒకరు నేను అడగలేను అంతే. బాయ్.